హాయ్ అండి, hello, welcome back to my channel. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అయితే మటన్ తీసుకొచ్చారు. మటన్ కర్రీ చేసేసి అండ్ అలాగే రసం పెట్టేశాను. ఇక్కడైతే ఆకుకూరలు అయితే తీసుకున్నానండి. ఇంకా ఆకుకూరలు ఇదిగోండి, ఇక్కడ అయితే ఆకుకూరలు ఉన్నాయి. ఒక కట్ట బాగు చేశాను, ఇంకో కట్ట అయితే ఉంది. ఇక్కడ బెండకాయలు కూడా తీసుకున్నాను. అండ్ అలాగే ఆనియన్స్ బ్యాగులు అయితే రెండు తెప్పించేసానండి. మళ్ళీ మా వారికి కుదరదని చెప్పేసి రెండు బ్యాగులు అయితే తీసుకొచ్చేసారు. అండ్ అలాగే ఇక్కడైతే ఎగ్స్ కూడా తీసేసుకున్నానండి. ఒక ట్రే అయితే ఎగ్స్ తీసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా. సో ఇంకా మార్నింగ్ మటన్ చేశాను కదా, అదే కర్రీ ఉందండి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారు, వాళ్ళకైతే ఫ్రూట్స్ కట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పెట్టేశాను. ఇంకండి అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఉన్నాయి. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా నైట్కి డిన్నర్కి కూడా మటన్ కర్రీ రసమేనండి. ఇంకా అప్పుకైతే పెళ్లి చూపులు అయితే జరుగుతున్నాయి కదా, అది జరుగుతుందా జరగదా అని అనుకుంటున్నారా? అప్పుకి పెళ్లి చూపులు అయితే జరిగిపోయినాయండి. పెళ్ళి కొడుకు అయితే చేసుకుంటానని చెప్పేసి అన్నాడు. ఇంకా మరి ఏం జరుగుతుందో సీరియల్ అయితే చూడాలి. చూసి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేస్తే ప్రోమో ఏంటనేది కూడా నేను అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా నా వీడియో అయితే చివరి వరకు చూసినందుకు, ఒక లైక్ చేసినందుకు కూడా మీ అందరికీ thanks అండి. సో ఇంకా అప్పు పెళ్లి చూపుల కోసం ఇద్దరు కావ్య అండ్ శ్రావ్య, సో తను ఏం మర్చిపోయాను, ఇద్దరు అక్క చెల్లెళ్ళు అయితే వస్తారండి అప్పు పెళ్లి చూపులు అని చెప్పేసి. ఇంకా తీరా అప్పుని రెడీ అయితే చేస్తారు. తనైతే ముభావంగా ఉంటుంది, పెళ్ళికి ఇష్టం లేదు కదా, తనకి అతన్ని లవ్ చేసింది కదండి. సో అందుకని చెప్పేసి ఇంకా తనైతే డల్గా ఉంటుంది. ఇక్కడ కవి గారు కూడా డల్గానే ఉంటారు. తమ్ముడు డల్గా ఉండటం చూసి రాజు అయితే వచ్చేసి అసలు నిజం బయట పెడదామని చెప్పేసి రాజు అయితే కవి దగ్గరికి అయితే వస్తాడు. కవి అయితే బయట అయితే పెట్టలేదు ఇంకానా. తన లవ్ విషయం అయితే అప్పుని లవ్ చేస్తున్నట్టు ఆ విషయం అయితే రాజుకైతే ఇంకా చెప్పలేదు. రాజు అయితే కవితో అంటాడు, సో ఈరోజు అప్పు జీవితంలో మంచి రోజులు జరగబోతున్నాయి. ఇప్పటి వరకు అప్పుని చాలా అవమానించారు కదా, సో తనైతే చాలా ఫీల్ అయ్యింది. ఇంకా తనకంతా మంచి రోజులే అని చెప్పేసి రాజు అయితే కవితో అంటాడు. ఏంటన్నయ్య అనేసి కవి అయితే అంటాడు. అప్పుడు ఏంటి నీకు తెలియదా, మీ వదినలు ఇద్దరు వెళ్ళారు కదా, నీకు చెప్పలేదా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఏం చెప్పడం అన్నయ్య, నాకైతే ఏం చెప్పలేదు అని చెప్పేసి కవి అయితే అంటాడు. ఈరోజు అప్పు జీవితంలో మంచి రోజులు జరగబోతున్నాయి ఈ రోజు నుంచి, ఇప్పటి వరకు తను చాలా అవమానాలు అయితే పడ్డాయని చెప్పేసి రాజు అయితే అంటాడు కవితో. అప్పుడు ఏంటన్నయ్య అని చెప్పేసి కవి అయితే అంటే, ఈరోజు అప్పుకి పెళ్లి చూపులు పెళ్లివారు వస్తున్నారంట, మంచి సంబంధం అంట అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఆ మాట చెప్పగానే ఆ కవి అయితే షాక్ అవుతాడు. సో తర్వాత అయితే అప్పునైతే ఇద్దరు రెడీ చేస్తారు. ఇంకా రేపు వచ్చే ప్రోమోలో అయితే అమ్మాయి మాకైతే నచ్చింది, పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూసుకొని అప్పుని చూసుకొని మాకు అమ్మాయి అయితే నచ్చింది, కట్న కానుకలు ఏమీ అక్కర్లేదు, పెళ్లి ఖర్చులు పెట్టుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అంటారండి. ఇంకా ఫ్యామిలీ అంతా చాలా అంటే హ్యాపీగా ఉంటారు. ఇంకా అప్పు అయితే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న బావి దగ్గరకు వచ్చి చాలా ఫీల్ అవుతుంది. సో రేపటి ఫోమో అయితే ఇదండి. నెక్స్ట్ జరగబోయే ఎపిసోడ్ ఏంటో రేపు చెప్తాను. సో బాయ్ అండి, thanks for watching. ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.